జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తొమ్మిదవ మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో ఒకటవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు, ఒకటవ తారీఖు ఆదివారం చతుర్దశితో మొదలుకొని ముప్పయో తారీఖు సోమవారం త్రయోదశితో ముగిసే ఈ మాసకాలంలో కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులకి, స్త్రీ పురుషులలో ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలం యందు ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమకు సంబంధించిన కొన్ని విశ్లేషణలు, ఏ ఏ అంశాలలో తగు జాగ్రత్తగా తీసుకోవాలి, ఎటువంటి విషయాలలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ప్రేమకు సంబంధించి కొంత ఆందోళనకరమైనటువంటి అంశాలు, చిన్న చిన్న ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధతలో, ఈ చిన్న చిన్న మనస్పర్ధత రావడం వలన ప్రేమికులలో ఏమిటంటే దేని మీద అంటే ఇటు భవిష్యత్తు మీద సరిగా దృష్టి పెట్టలేకపోవటం, స్టడీ మీద సరిగా దృష్టి పెట్టలేకపోవటం, తర్వాత ఏదైనా కొన్ని పనులు చేయాలనుకున్నా ఈ ఆలోచన ఎక్కువగా వీరిని కదిలించేటటువంటి పరిస్థితులు జరగటము ఈ మాసకాలంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ముఖ్యంగా కొంత ఖర్చుతో కూడినటువంటి ప్రయత్నాలు, ఇరువురు మధ్య ప్రేమికుల మధ్య కొన్ని ఖర్చులు, కొంత రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఎదురవ్వటము, కొన్ని పక్కవారు పైవారి మాటల వలన కూడా ఒకరికి మధ్య ఒకరికి కొంత విరోధాలు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు కూడా ఉంటుంది. కాబట్టి వీరికి ముఖ్యంగా ఏంటంటే ఏదైతే తమ లైఫ్కి సంబంధించినటువంటి వాటి మీద కానీ, చదువుకు సంబంధించినటువంటి వాటి మీద కానీ సరిగ్గా ఫోకస్ పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రేమించిన వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచన పడటము, ఆరాటపడటము, వారి మీద ఎక్కువగా దృష్టి పెట్టుకోవటము, పదే పదే మనసులో వారి యొక్క ఆలోచనలు, జ్ఞాపకాలు, ఈ తరహా సంబంధించినటువంటి విషయాలు కొంచెం అధికంగా మైండ్లో పెట్టి దానివల్ల కొంత ఎక్కువగా డీప్గా ఆలోచించటం వల్ల చదువు మీద, లైఫ్ మీద, కుటుంబం మీద, ఉద్యోగం మీద, ఈ తరహా వాటి మీద శ్రద్ధ పెట్టలేకపోవటం వల్ల కొంచెం వెనకడుగు పడేటటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా ఉండటము, ఎక్కువ శాతం ఫోన్లో సంభాషణలు, ఎక్కువగా వాట్సాప్లు, చాటింగ్లు, ఇవన్నీ ఇటు తరహా సంబంధించినవి మాత్రము ఈ కన్యారాశి కలిగిన వారికి, ప్రేమికులకి ఈ తొమ్మిదవ మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో మాత్రం అధికంగా జరుగుతూ ఉంటుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనేటువంటి అంశము ఈ సమయకాలం ఎందు మీకు ఆశించినటువంటి ఫలితం ఇవ్వదు. కాబట్టి ఎందుకంటే వారు వేరే రకమైనటువంటి సమస్యల్లో, వేరే కొంత టెన్షన్లో, అనువుగాని సమయంలో వారు ఏరే పరిస్థితులు బాగోలేక కాస్త ఇబ్బందుల్లో ఉన్న టైంలో మనం ఏదో వాళ్ళని ఉద్ధరిస్తున్నట్టు కాదు, మనం ఏదో మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేయాలనుకున్నప్పుడు ఈ సమయకాలం ఈ రాశి కలిగినటువంటి పెద్దల పరిస్థితులు సరిగా లేనప్పుడు మీరు తెలియపరిచే సమస్యలు పడడం కన్నా కొంత విషయాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేయటం మంచిది. అదే మాదిరిగా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి కూడా మీ ప్రేమ విషయాన్ని తెలియపరుచుకోవాలనుకోవటం కూడా ఈ సమయకాలం మీకు అవతల వాళ్ళ నుంచి పెద్దగా ఆశించినటువంటి రిజల్ట్ రాదు. దాన్ని బట్టి ఏదైతే స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు ఇష్టపడుతున్నారో ఆ విషయాన్ని ఇప్పుడు కొంచెం తెలియపరచకుండా కొంచెం ఆగటం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రేమకు సంబంధించి మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి అంత సంతోషమైనటువంటి శుభవార్త వారి నుంచి మీకు అందదు కాబట్టి దాని వలన ఇప్పుడు తెలియపరచడం కరెక్ట్ కాదు. అలాగే మీరు ఏదైతే దూరమైనటువంటి వారు ప్రేమికులు తిరిగి కలవడానికి ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలలో కూడా కాస్త మీకు నిరాశ ఎదురవటము, మీరు ప్రయత్నించినటువంటి ప్రయత్నంలో కూడా ఆశించినటువంటి ఫలితం కూడా పెద్దగా మీకు కనబడకపోవడం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య ఉన్నటువంటి ప్రేమకు సంబంధించి కొన్ని సమస్యలు ఈ సమయంలో తలెత్తేవి ఏమిటంటే, ఇంతకు ముందుగానే గతం నుంచి మీకు నడుస్తున్న ప్రజెంట్ ఇప్పుడు నడిచే అవకాశాలున్న భార్యాభర్తల్లో కొంతమంది ముహూర్తాలు చూసి సంబంధాలు పెట్టి పెళ్ళిళ్ళు చేసినవి, బ్రహ్మ ముహూర్తాలు చేసిన పెళ్ళిళ్ళు అయి ఉండొచ్చు, ఇష్టపడి చేసుకున్న పెళ్ళిళ్ళు అయి ఉండొచ్చు. జాతకాలు ఎంత జాగ్రత్త చూసి పరిశీలన చేసినా వీరి జాతకాలలో గతంలో కానీ జరుగుతున్న కాలం కానీ జరిగినవి కానీ ఏదైతే భార్యాభర్తల మధ్య కొంత దూరంగా ఉండటము, ఒకరికొకరికి సంబంధం లేకుండా జీవించటము, ప్రేమికుల్లో కూడా కొంతకాలం ప్రేమగా ఉండి విడిపోవటము, ఈగో ప్రాబ్లమ్స్ వలన, కుటుంబంలో పెద్దవాళ్ళ వలన కాస్త దూరం అయ్యే పరిస్థితులు రావటం, భార్యాభర్తల్లో కూడా అత్తామామలు కానీ ఆడబిడ్డల వల్ల కానీ తల్లిదండ్రుల వలన కానీ చెప్పుడు మాటల వలన కానీ విడిపోవటం కానీ, ప్రేమికుల్లో కూడా అలాగే. అదే మాదిరిగా ఇంకొన్ని విషయాలలో అంటే ఏదైతే ఈ ఇరువురు మధ్య వేరే పరస్పరమైనటువంటి స్త్రీలు అంటే పురుషుడికి కానీ స్త్రీకి కానీ పరపురుషులు పరస్త్రీల స్నేహాలు తయారైనప్పుడు, వీరి మనస్తత్వాలు వేరే వాళ్ళ మీదకి వెళ్ళినప్పుడు, తర్వాత వేరే వాళ్ళ జీవితంలో రావటం వలన కొంత వేరే రకమైనటువంటి స్నేహము, కొంత కాంట్రాక్ట్స్ ఏర్పడి వారి నుంచి ఫ్యామిలీని సరిగా చూసుకోకపోవటము, ప్రేమించినటువంటి స్త్రీని సరిగా పట్టించుకోకపోవటం, ప్రేమించిన వ్యక్తితో సరిగా మాట్లాడకపోవటం, ఇతను కాకపోతే నువ్వు, నువ్వు కాకపోతే వేరే వాళ్ళు అనేటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక బాధపడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము కొంచెం బాధపడగలిగి దుఃఖించగలిగేటటువంటి సంఘటనలు, దుఃఖంతో ఏడవగలిగేటటువంటి పరిస్థితులు కొంత ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. కాబట్టి ఇది మీకు శాశ్వతం కాదు, అశాశ్వతమే. కానీ ఈ సమయం మీరు మీ మీ సమస్యల నుంచి బయటపడేదానికి లేదు. కొంతమంది స్టేషన్లు, కేసులు, గొడవలు, పంచాయతీలు పెద్ద మనుషుల్లో పెట్టుకొని వాటి వల్ల నలుగురు తెలిసి, సమాజాన్ని తెలిసి, పది మందిలో తెలిసి, తర్వాత ఈ విధంగా కూడా పోలీస్ స్టేషన్లు కేసులు అయ్యి ఈ రకంగా కూడా బాధపడి వారిని దక్కించుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలం మీకు కాస్త నిరుత్సాహంగానే ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి మీరు ఏం టెన్షన్ పడటము, మానసిక వేదన పడటం పెట్టుకోవద్దు. కొంత ఓపిక పట్టగలిగినట్టుగా సమయం మరుసటి కాలం చాలా సక్రమంగా ఉంటుంది. అదే మాదిరిగా కొన్ని వివాహేతర సంబంధాలలో కొంతమంది చదువుకునే ప్రైవేట్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో, ఇతర దేశం ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ చదువుకుని ఉద్యోగాలు చేద్దాం అనుకున్న వాళ్ళకి పరిచయాలు అవటం, పరిచయమైన కొద్ది రోజులకి ప్రేమగా మారటం, ఆ ప్రేమ కాస్త ఇద్దరి మధ్య కాస్త వివాహేతర సంబంధంగా కూడా మారటం, అది తిరిగి కొన్ని రోజులు ట్రావెల్ చేసి కొంత ముందుకు పోయిన తర్వాత అది ఎలా ఏ విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా సమస్య వస్తుందో తెలియదు, ఇష్టం లేనట్టుగా విడిపోవడం జరుగుతుంది. పెళ్ళి అనుకోని అక్కడి వరకు వచ్చింది కూడా మధ్యలో అది పెటాకులు అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇష్టపడి ఎవరైతే కావాలనుకుంటారో వారు సరిగా ఫోన్లో మాట్లాడకపోవటం, నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడము, సరిగ్గా సమాధానం. ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా ఇప్పుడు ఏదో కష్టంగా మనిషి అంటే పడకుండా ఏదో విధంగా వ్యతిరేకంగా ఉంటూ ఈ తరహా సంబంధించిన పరిస్థితులు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం అంతా కొంత సరి లేకపోవటం వల్ల జరిగేటటువంటి పరిస్థితులు కనుక దీంట్లో మీరు ఈ సమయం అందు వీలైనంత వరకు కాస్త తొందరపడకుండా నిదానంగా ఆలోచించి ఆగి నిదానంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. మరికొందరు కొన్ని చెడు ప్రయోగాలు, చెడు పూజలు, మరువు మందు, చెడు ప్రభావాలు చేయించినప్పుడు కూడా స్నేహంగా ఉన్నవారు శత్రుత్వంగా మారతారు, ప్రేమగా ఉన్నవారు కూడా దూరంగా మారతారు. ఈ తరహా సంబంధించి సమస్యలు ఏదన్నా ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక మీలో మనోవేదన, మానసికమైన టెన్షన్తో బాధపడుతున్నటువంటి పరిస్థితులు ఏమైనా ఉండి ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యను నూటికి నూరు శాతం రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.